బనగానపల్లి పట్టణంలో కోటి రూపాయలతో ముస్లిం మైనార్టీ షాది ఖానాను రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పునఃప్రారంభించారు. ముస్లిం మైనార్టీ వెల్ఫేర్ నిధుల కింద కోటి రూపాయలతో పాటు మంత్రి సొంత నిధుల కింద గతంలో ముప్పై లక్షల, ప్రస్తుతం ఇరవై ఐదు లక్షలు ఇచ్చినట్టు మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ నాడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మైనార్టీ వారికి మంచి చేయాలనే ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని గుర్తు చేశారు. గత వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి అధికారాన్ని చేపట్టిన తర్వాత ఈ షాదిఖానా అన్యక్రాంతం చేశారు. మళ్లీ నేను గెలిచి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఈ కార్యక్రమాన్ని పునఃప్రారంభం చేస్తున్నట్లు మంత్రి వెల్లడించారు. ఒక ఎకరాకి పదిహేడు సెంట్లు ఉన్న షాదిఖానా స్థలంలో అక్రమదారులు అక్రమంగా దుకాణాలు ఏర్పాటు చేసుకోవడం జరిగిందని, త్వరలో వాటిని తొలగించి తొమ్మిది నెలల్లో ఈ షాదిఖానాను పూర్తి చేస్తానని మంత్రి వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ అధికారులు మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇక్కడనే పెడతారా?
الحسن والحسين جد الحسن والحسين مولانا ومولى الثقلين أبي القاسم محمد عبد الله نور من نور الله. يا أيها المشتاقون بنور جماله صلوا عليه وآله وأصحابه وسلموا تسليما. اللهم صل على سيدنا محمد وعلى آله.
ఇద్దరు కొట్టమని మా దగ్గర కవర్ పెట్టినారు ఇక్కడ కాదు, ఇది ఒకటే ప్రాబ్లం. మీరు ఒక పని చేయండి, ఇవి రెండు ఉన్నాయి, ఒకటి చూడండి, చెక్ చేసుకొని స్ట్రెంత్ బాగుందా లేదా చూడండి. స్ట్రెంత్ బాగుందా లేకపోతే చేస్తే దీన్ని
శ్రీనివాసు సార్, శ్రీనివాసు సార్.
తప్పుకోవడమే తప్పు. వాగులో వంకలలో రేపు నీళ్ళు వచ్చి ఫ్లడ్ వస్తే ఎక్కడికి పోతుంది? చిన్నప్పుడు ఎన్నోసార్లు చూసినాం, మా దాంట్లో కూడా తోటలో కూడా చూసినాం. ఇంతకు నా అక్కడ.
గత తెలుగుదేశం ప్రభుత్వంలో నాటి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు, నాటి ఈ యొక్క వక్ఫ్ బోర్డు సంబంధించినటువంటి మంత్రి శ్రీ ఫారూక్ చేతుల గారి ఆశీస్సులతో బనగానపల్లె పట్టణంలో కోటి రూపాయలు ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులు, అదేవిధంగా నా సొంత నిధులు ముప్పై లక్షల రూపాయలు ప్రభుత్వానికి డీడీ రూపంలో నేను చెల్లించడం జరిగింది. దాని తర్వాత ఈ యొక్క కార్యక్రమాన్ని మొదలుపెట్టి ఏదైతే బనగానపల్లె పట్టణ ప్రజలు, ముస్లిం మైనార్టీ సోదరులు చాలామంది పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ కూడా కళ్యాణ మండపాలకు వెళ్ళి పనులు పెళ్ళిళ్ళు చేసుకోవాలంటే చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. జనాభా, మైనార్టీ జనాభా ఎక్కువగా ఉండేటువంటి ఈ ప్రాంతానికి ఏదైనా చేయాలి, వీళ్ళకి ఆ ప్రాంతవాసులకు న్యాయం చేయాలనేటువంటి ఉద్దేశంతో నేను ఒక దృఢ సంకల్పంతో నా సొంత డబ్బులు ముప్పై లక్షల రూపాయలు ఈ యొక్క నిధులు కోటి ముప్పై లక్షలతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దురదృష్టవశాత్తు కార్యక్రమం మొదలుపెట్టిన తర్వాత ప్రభుత్వం కూడా రాకపోవడము, ఎన్నికల్లో నేను ఓడిపోవడంతో ఏదైతే ప్రభుత్వాలలో ఏదైనా ఒక గత ప్రభుత్వంలో మొదలుపెట్టినటువంటి పనులు వచ్చిన ప్రభుత్వము కానీ మళ్ళీ అప్పటి మళ్ళీ నెక్స్ట్ ఎన్నికైనటువంటి శాసనసభ్యులు కానీ ఆ కార్యక్రమాన్ని కంప్లీట్ చేస్తారు. అలా కాకుండా మైనార్టీ ప్రజల మీద బనగానపల్లెలో మెజార్టీ ఇచ్చారు రెండు వేల పంతొమ్మిదిలో నాకని, అదేవిధంగా ఆ ప్రజలు ఇదా చేస్తారా మీరని చెప్పి కచ్చగట్టినటువంటి మూర్ఖత్వంతో నాటి ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి చర్యలు, కొంతమంది మైనార్టీ నాయకులు ఇక్కడ ఏం పనికి వస్తుంది, ఇక్కడ ఎవరెవరు వస్తారు, ఇది దీనికంటే అందమైనది కడతామని చెప్పి వీళ్ళకు సపరేట్గా, జెంట్స్కి సపరేట్గా, ఒక వంటగది సపరేట్గా చేస్తాము. అదేవిధంగా కాంపౌండ్ వాళ్ళు కూడా లేదు ఎస్టిమేషన్లో, కాంపౌండ్ వాళ్ళను కూడా నిర్మించాలని చెప్పి ఇప్పుడే ఆలోచనకు వచ్చింది. ముందుగా అన్యాయక్రాంతమైనటువంటి ఒక ఎకరా పదిహేడు సెంట్లు ఈ వక్ఫ్ బోర్డు స్థలం ఇది. ఆ ఒక ఎకరా పదిహేడు సెంట్లలో ఎవ్వడు ఏమి ఉన్నా కానీ కూడా అన్యాయక్రాంతమైన వాటించి దాని మీద చర్యలు తీసుకుంటాము. దీంట్లో ఎవరి ప్రలోభాలు కానీ ఇంకొకటి కానీ లేదు. ఎందుకంటే ఈ వక్ఫ్ బోర్డుకు సంబంధించినంత వరకు ఎక్కడైనా మాకు ఆదాయాలు అవసరము, ఆదాయాలు కానీ దీనికి రావాల్సిన డబ్బులు దీనికి రావాలి. కాబట్టి ఏ ఎంక్రోచ్మెంట్స్ ఉన్నా ఇక్కడ ఇంకా అన్యాయక్రాంతము. అదేవిధంగా పాతబాడ సమీపంలో కూడా పక్కనే బస్టాండ్లో చాలామంది అక్రమంగా బంకులు వేశారు, షెడ్లు వేశారు. అదంతా కూడా గౌ గ్రామ పంచాయతీది. వాళ్ళ మీద కూడా చర్యలు ఖచ్చితంగా తీసుకుంటాం. ఏవైతే అక్రమంగా నిర్మించే నిర్మాణాలు మాత్రం ఖచ్చితంగా చర్యలు తీసుకొని వాటిని ఏ విధంగా చేయాలని చెప్పి అధికారులతో మాట్లాడి దీన్ని కూడా త్వరలోనే నాకు తెలిసి భగవంతుడు దేవన అన్ని సహకరిస్తే ఆ తొమ్మిది నెలల కాలంలోనే కంప్లీట్ చేసేసి ప్రజలకు అంకితం చేస్తానని తెలియజేస్తూ, నాకు ఈ అవకాశాన్ని మళ్ళీ కల్పించినటువంటి ప్రజలకు, బనగానపల్లి నియోజకవర్గ మైనార్టీలకు ఈ యొక్క అంకితం చేస్తానని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you మా, thank you.